హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక Breaking news update అయితే రావడం జరిగిందండి. అది కూడా కొట్టుకున్న TDP YCP నేతలు, మరణించిన టాప్ YCP నాయకుడు అంటూ ఇప్పుడే మనకు ఒక Breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎవరు ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లైక్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తాడేపల్లి సిఎస్ఆర్ కళ్యాణ మండపం రోడ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మేకా వెంకటరెడ్డితో పాటు మరికొంతమంది పార్టీ కార్యకర్తలు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇక YCP నాయకులు కార్యకర్తల చుట్టూ బైకులతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రౌండ్లు వేస్తూ భయభ్రాంతులకు గురి చేశారు. ఇక ఇదంతా గమనించిన మేకా వెంకటరెడ్డి ప్రశ్నించగా బైకుతో ఆయనను ఢీకొట్టి TDP కార్యకర్తలు అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఈ ఘటనలో మేకా వెంకటరెడ్డి తలకు బలమైన గాయం అయింది. వెంటనే ఆయనను YCP కార్యకర్తలు హాస్పిటల్కు తరలించారు. ఇక వెంకటరెడ్డికి బలమైన గాయం కారణంగా కోమాలకు వెళ్లిన వెంకటరెడ్డి చికిత్స పొందుతూ ఈరోజు ఉదయం ప్రాణాలు కోల్పోయాడు. ఇక వెంకటరెడ్డిని TDP కార్యకర్తలు హత్య చేశారంటూ YCP సంఘాలు ఆందోళన చేపట్టాయి. దీంతో తాడేపల్లిలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది.